పద్దెనిమిదో అధ్యాయం, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం మనందరికీ తెలిసినటువంటి విషయమే. యేసు విని, నీకింకా ఒకటి కొదువగా ఉన్నది, నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, అప్పుడు బీదలకిమ్ము అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడింపుమని అతనితో చెప్పాను. ఇక్కడికంటే కూడా మార్కు సువార్తలో మనకి చాలా చక్కగా ఉంటుంది. చూడండి ఒకసారి మార్కు సువార్తలో ఇదే విషయం, బహుశా పదో అధ్యాయం అండి. చూడండి ఒక్కసారి మార్కు సువార్త పదో అధ్యాయం అండి, పదో అధ్యాయం పదో అధ్యాయంలో ఇరవై ఒకటో వచనంలో యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బేదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, పరలోకమందు నీకు ధనము కలుగును. దానికి ముందుగా ఒక మాట అడుగుతా ఉన్నాడు ప్రభువారు అతనిని. ఏమనంటే అతడు మా అతని గురించి అంటా ఉన్నాడు. ఇక్కడ ఏమంటా ఉన్నాడంటే చూడండి పద్దెనిమిదవ వచనంలో, యేసు నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు, దేవుడు ఒక్కడే గాని మరి ఎవడును సత్పురుషుడు కాడు. అంటే తర్వాత ఇక్కడ చెప్తా ఉన్నాడు, ఆ యొక్క ధర్మశాస్త్రం గురించి చెప్తా ఉన్నాడు. నీ త నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపమను ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అతనితో చెప్పిన. అందుకు అతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుచునే యుంటినని చెప్పాను కదా. బాల్యము నుండి ఇవన్నీ అనుసరిస్తా ఉన్నాడంట. ఏంటయ్యి? నరహత్య, వ్యభిచారము, దొంగిలొద్దు, అబద్ధ సాక్ష్యం పలకకుండా, మోసపుచ్చకుండా, తల్లిదండ్రులను గౌరవిస్తాం, ఇలాంటివన్నీ కూడా నేను బాల్యం పుట్టిన దగ్గర నుంచి చేస్తున్నాను ప్రభువా, ఇంకా నాకేంటి అంటే ప్రభువారు అన్నాడు, నీ కొదువు ఒకటి ఉంది, ఇవన్నీ చేస్తా ఉన్నావు కానీ ఆచారయుక్తమైనటువంటి భక్తిని నువ్వు చేస్తా ఉన్నావు కానీ నీ హృదయపూర్వకంగా నీవు నన్ను వెంబడించటం లేదు. ఆచారయుక్తమైన భక్తి. చాలామంది మీ అదే రీతిగా మన జీవితాల్లో ఉంటాం. ఆచారయుక్తమైనటువంటి భక్తి. క్రిస్మస్ వచ్చిందంటే నవంబర్ ఇరవై ఐదో తారీఖున ఇంటి ముందు స్టారు కట్టాలా, ఎందుకంటే క్రిస్మస్ వచ్చింది, క్రిస్మస్ వచ్చింది కాబట్టి గుర్తు, ఇరవై ఐదో తారీఖు మేము మేము కూడా క్రైస్తవులమే అని చెప్పుకోవటానికి ఇంటి ముందు స్టారు కట్టాలా కదండి. అలాగే క్రిస్మస్ వచ్చిందంటే కొత్త బట్టలు కొనుక్కోవాలా. ఇలా మనం రకరకాలైన చాలా ఆచారాలు ఉన్నాయి మనకి, ఆచార వ్యవహారాలు చాలా ఉన్నాయి. ఈ ఆచారాలన్నీ ఎక్కడివి అంటే, ఈ ఆచారాలు ఎక్కడేయండి చూడండి. ఈ ఆచారాలు బహుశా మత్తయి సువార్తలు అనుకుంటా.
మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము, మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము, క్షమించండి, పదిహేనవ అధ్యాయము రెండవ వచనం చదువుతా ఉన్నాను చూడండి. నీ శిష్యులు చేతులు కడుగుకొనకుండా భోజనము చేయుచున్నారే, వారెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచారమును అతిక్రమించుచున్నారు. ఆచారాలు ఎవరయ్యండి? ఎవరి ఆచారాలు? దేవునియా? దేవుడు పెట్టాడా? మరి ఎవరయ్యి? పెద్దల యొక్క పెద్దల జేబులు నింపుకోవటానికి పెట్టిన ఆచారాలు ఇవన్నీ. పెద్దల జేబులు నింపుకోవటానికి పెట్టిన ఆచారాలు కదండి. పెళ్ళి అనగానే పెద్దలను పిలవాలా, తమలపాకులు పంచాలా, తలంబరాలు వేయాలా, అంటే ఇవన్నీ ఇవన్నీ వేయాలంటే వీటి ద్వారా పెద్దలకి ఎన్నో మేళ్ళు ఉన్నాయి, ఎంతో లాభం ఉంది. కనుక పెద్దలు కొన్ని ఆచారాలు పెట్టారు. ఆ ఆచారయుక్తమైనటువంటి భక్తిని మనం అవలంబిస్తూ ఉన్నాము. కానీ దేవునికి ఇష్టమైనటువంటి భక్తిని, దేవునిని హృదయపూర్వకంగా వెంబడించేటటువంటి భక్తిని, మనకి ఏదైతే అడ్డుగా ఉందో దాన్ని తొలగించుకొని వెంబడించేటటువంటి భక్తిని. అందుకే అన్నాడు ప్రభువారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఇవన్నీ బాగానే ఉన్నాయి, నీకొకటి కొదువు ఉంది, నీకొకటి కొదువు ఉంది. ఎందుకంటే ఏంటి ఆ కొదువు అంటే, ఇవన్నీ చేస్తున్నావు కానీ నీ మనస్సు మాత్రం ఎక్కడుంది? నీ ధనం మీద ఉంది. నీ మనస్సు నీ ధనం మీద ఉంది. అది వదిలించుకొని నువ్వు వచ్చి నన్ను వెంబడించు. అందుకే కింద వ్రాయబడి ఉంది గనక, ఏమని వ్రాయబడి ఉందంటే, అతడు మిగుల ఆస్తి గలవాడు గనుక, అతడు మిగుల ఆస్తి గలవాడు గనక వ్యసనపడుచు వెళ్ళాడు. ఎలా వెళ్ళాడంట? వ్యసనపడుచు, ఎంతో ఆసక్తితో పరిగెత్తుకుంటూ వచ్చాడు. పరిగెత్తుకుంటూ వచ్చి సద్బోధకుడా అన్నాడు. సద్బోధకుడా, మోకాళ్ళు నేడు, సద్బోధకుడా, నిత్య జీవానికి నేను ఎలా వారసుని కావాలంటే, నిత్య జీవానికి వారసుని అవటానికి నేనేం చేయాలంటే, ఇదిగో ఈ ఆజ్ఞలన్నీ అనుసరిస్తా ఉన్నావంటే, చిన్నప్పటి నుంచి అనుసరిస్తా ఉన్నాను ప్రభా అంటే అనుకున్నాడు. బహుశా బలా మంచి నమ్మకమైన దాసుడు అంటాడు అనుకున్నాడు, గుడ్, వెరీ గుడ్ అంటాడు అనుకున్నాడు. కానీ ఏమన్నాడంటే, నీ కొదువు ఒకటి ఉందయ్యా, ఒక్కటే, ఎన్నున్నాయి? ఒక్కటే కొదువు ఉంది. నీ చూపు నా వైపు లేదు, నీ చూపు వేరే వైపు ఉంది, నీ ఆస్తి వైపు ఉంది, నీ ఆచారాలు వీటి వైపు నీ చూపు ఉంది, కానీ దేవుని వైపు లేదు. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు చాలామంది ఈ యొక్క ఆచార వ్యవహారాల్లో నిమగ్నమైపోయి దేవుని కన్నా వాటిని, పెద్దల యొక్క ఆచారాల్ని, అనుసరించేవారుగా ఉంటా ఉన్నారు. తత్ఫలితంగా దేవునికి దూరమైనటువంటి జీవితం, దేవునికి దూరమైనటువంటి జీవితాన్ని కలిగిన వారుగా మనం ఉంటా ఉన్నాం. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఒక్క కొదువే, ఒక్కటే, కానీ దాని ఫలితంగా అతడు వ్యసన పడుతూ వెళ్ళటం ద్వారా అతడు వచ్చిన ఉద్దేశం ఏంటి? నిత్య జీవానికి వెళ్ళాలని వచ్చాడు. అయితే అతడు వ్యసన పడుతూ నిత్య జీవాన్ని దూరపరచుకున్నాడు. ప్రభువు చెప్పిన మాటను నిర్లక్ష్యపెట్టి, ప్రభువుని నిర్లక్ష్యపెట్టి తన ధనాన్ని ఎక్కువగా ప్రేమించి, ఆచారయుక్తమైన భక్తిని ఎక్కువగా ప్రేమించి తాను నిత్య జీవానికి దూరమైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీ జీవితంలో ఉన్న కొదువేదో నీవు గుర్తిస్తా ఉన్నావా? అంటే దేవుని నుంచి ఏది ఎక్కువగా నీవు ప్రేమించావో అదే నీ జీవితంలో కొదువ. ధనాన్ని ప్రేమిస్తా ఉన్నావా? లేక ఇంకొక దాన్ని ప్రేమిస్తా ఉన్నావా? ఇంకొక దాన్ని ప్రేమిస్తా ఉన్నావా? దేనిని నువ్వు ప్రేమిస్తా ఉన్నావో? స్త్రీని ప్రేమిస్తా ఉన్నావా? పురుషుణ్ణి ప్రేమిస్తా ఉన్నావా? దేనిని ప్రేమిస్తా ఉన్నావో నాకైతే తెలియదు. కానీ నీ కొదువను నువ్వు గ్రహించి నీ కొదువను నువ్వు గ్రహించి సరిదిద్దుకుంటే నిత్య జీవానికి వారసుడిగా, వారసురాలుగా ఉంటావు. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఆ యొక్క యవనస్తుడు ఆ యొక్క యవనస్తుని వలె మనము వ్యసన పడుతూ దేవుని మందిరాన్ని విడిచిపెట్టకూడదనేది దేవుని ఆశగా మనం చూస్తూ ఉన్నాం. కొన్ని పర్యాయాలు మన ముందు డబ్బు కనపడుతుంది, అధికారం కనపడుతుంది, హోదా కనపడుతుంది, లేదా కులము కనపడుతుంది, లేదా ఆచారాలు కనపడతాయి, ఎన్నో కనపడతా ఉంటాయి. వాటన్నిటిలో నుండి నీవు నేను బయటికి రావాలనే దైవజనుడు భక్త్ సింగ్ గారు మనకి వివాహ విషయంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి పద్ధతులు అవలంబింపచేశాడు.